వాహనాల చోరీలో ఆరితేరిన నేరస్తుడిని పట్టుకుని ఇరవై రెండు ద్విచక్ర వాహనాలు, ఒక ఆటోను జగద్గిరిగుట్ట పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు జగద్గిరిగుట్ట పీఎస్లో బాలానగర్ జోన్ డీసీపీ శ్రీనివాసరావు ఆదేశాల మేరకు A C P Hanumantharao, C I Kranthi Kumar, detective inspector అంజయ్తో కలిసి మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు. నిందితుడు మెదక్ జిల్లా శివంపేట మండలంలోని లచ్చిరెడ్డిగూడెంకు చెందిన వరం చంద్రారెడ్డి కుమారుడు వరం ఆనంద్ రెడ్డి కుత్బుల్లాపూర్లోని సూరారం కాలనీ కృష్ణానగర్లోని ఫ్లాట్ నెంబర్ వన్ ట్వంటీ ఫైవ్లో నివాసం ఉంటూ వాహనాల దొంగతనాలకు పాల్పడుతున్నాడు.
మన దగ్గర వరేం ఆనందరెడ్డి అని ఒక బైక్ లిఫ్ట్ చేస్తుంటాడు. ఈ దొంగతనం ఈ దొంగతనాలు చేస్తుంటే ఒక్కొక్కరికి ఒక స్టైల్ ఉంటుంది, మోడస్ ఆపరేండి అంటాం మన పోలీస్ పరిభాషలో. వాడు మోడస్ ఆపరేండి ఏంటంటే ఎక్కడైతే వైన్స్ దగ్గర బైక్స్ పార్క్ చేస్తుంటాడో అటువంటి దాన్ని టార్గెట్ చేసి అక్కడ పార్క్ చేసిన వెహికల్స్ని దొంగతనం చేసి వీడు ఎక్కడైతే పంక్చర్ షాప్స్ ఉంటాయో అక్కడికి అటువంటి చోట అక్కడ తీసుకెళ్ళి వాళ్ళు అక్కడికి వాటిని పార్ట్స్ని డీపార్ట్ చేసి వాళ్ళ మిగతా వాళ్ళకి అమ్మడం జరుగుతుంది. అట్లాగే ఇతను ట్వంటీ టూ బైక్స్ దొంగతనం చేశాడు. డిఫరెంట్ పార్ట్స్లో మెదక్లో చేశాడు, మెదక్ జిల్లాలో చేశాడు, సంగారెడ్డి జిల్లాలో చేశాడు, మన దగ్గర సైబరాబాద్లో కూడా చేశాడు. సో అందులో మెదక్ జిల్లాలో చేసిన వాటిల్లో అల్లాదుర్గం పోలీస్ స్టేషన్లో ఒక ఆటో చేశాడు. అదేవిధంగా సంగారెడ్డి జిల్లాలో ఒక బైక్ చేశాడు. సో దాంతోపాటు తూఫాన్లో రెండు బైక్స్, జహీరాబాద్లో ఒక బైక్ కూడా దొంగతనం చేయడం జరిగింది. సో ఇతను మోడస్ ఆపరండి మీకు క్లియర్గా చెప్పాము. ఎందుకు ఒక్కొక్కరు స్టైల్ ఒక్కొక్కరు అని చెప్పాం. వైన్ షాప్లో దాగులు అక్కడ పోతే ఏం చేస్తుంటే వాళ్ళు మీరు చూస్తుంటారు, మనకి ఎక్కడ జనాలు ఉండకపోయినా కూడా వైన్ షాప్ దగ్గర పక్కా ఉంటారు కాబట్టి అక్కడ వాళ్ళు దాంట్లో నిమగ్నం ఉంటారు, ఎట్ట కొనుక్కోవాలి, ఏంది క్యూ ఉంది అంతటి. సో వాళ్ళు దాంట్లో వాళ్ళ పనులు అంటే వీడు దొంగతనం పనిలో ఉంటాడు. తీసుకొని వాటిని లాక్ చేసిన బండ్లు తీసుకొని వాడు తీసుకెళ్ళి తీసుకెళ్ళి వాటిని అమ్మడం జరుగుతుంది. అట్లా వీడు ప్రస్తుతానికి ఉండేది మాత్రం సూరారం, నేటివ్ ఆఫ్ సూరారంలో ఉంటాడు, మన పక్క పోలీస్ స్టేషన్లోనే, పక్క పోలీస్ స్టేషన్ లిమిట్స్లో. సో ఆ రకంగా ఇతను ట్వంటీ టూ వెహికల్స్ థెఫ్ట్ చేయడం జరిగింది, పార్క్ చేసిన వెహికల్స్ని. సో అదేవిధంగా ఇతను ఎప్పుడైతే ఏమన్నా ఎప్పుడైతే అవసరపడుతుందో ఆ అవసరానికి ఎప్పుడైతే కొన్ని పైసలు తాగడానికి అవసరం లేదు, ఇంట్లో ఏదో అవసరం ఉన్నప్పుడు ఈ దొంగతనం చేయడం జరుగుతుంది. వీటిలో ముఖ్యంగా వీటిని డిటెక్ట్ చేయడంలో మా క్రైమ్ టీము, తర్వాత మా S H O Kranthi, S I Vithal Reddy, detective inspector Anjaiah, మా క్రైమ్ టీం అంతా కూడా మీరు ఒకసారి ప్రసాద్, సుమ,
దశరథ్, చిరంజీవి,
దశరథ్, చిరంజీవి,
సలీం, సలీం నరేష్.
సలీం అండ్ నరేష్ వీళ్ళందరూ కూడా దీంట్లో బాగా బాగా పాల్పంచుకోవడం జరిగింది. చాలా బాగా చేశారు వాళ్ళు కూడా. ఇదంతా కూడా మా డీసీపీ గారి ఆధ్వర్యంలో ఆయన చెప్పిన డైరెక్షన్స్లో ఆ యొక్క డిటెక్షన్ చేయడం జరిగింది. అందరూ కూడా చాలా బాగా పనిచేశారు. మా సైబరాబాద్ పోలీస్ తరఫు నుంచి కూడా, ఆ సిపి గారి తరఫు నుంచి, మా డీసీపీ గారి తరఫు నుంచి కూడా, మా స్టాఫ్ అందరూ కూడా, మా ఎస్హెచ్ఓ గారి తరఫు నుంచి కూడా మేము వాళ్ళని బాగా పనిచేసినందుకు అప్రిషియేట్ చేస్తున్నాము. We are going to reward them also. So ఈ రకంగా ఆ, దొంగతనాలు చేసే వాళ్ళు ఇటు కనుక డిటెక్ట్ చేస్తే ఉందంటే మనం అటువంటి వాళ్ళని మళ్ళీ కూడా జరగనీయకుండా నిరోధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మా వాళ్ళు కూడా మీ తరఫున, మా తరఫున అందరూ కూడా అప్రిషియేషన్ తెలుపుతున్నాను. So good job done by our Jagadgirigutta police. Thank you అండి, thank you very much.